నిన్ను మరువలేములే హర హర మహదేవ, మదిలోనే తలుసుకొందు నిన్నేలే ఈశ్వర, నిన్నేలే ఈశ్వర. నిన్ను మరువలేములే, నిన్ను మరువలేములే హర హర మహదేవ, మదిలోనే తలుసుకొందు నిన్నేలే ఈశ్వర, నిన్నేలే ఈశ్వర. తరింతుము నీ సల్లని శరణముల సేవలోన, తరింతుము నీ సల్లని శరణముల సేవలోన. పూలమాల ఓలే కర్పూర జ్యోతి ఓలే, పూలమాల ఓలే కర్పూర జ్యోతి ఓలే, కర్పూర జ్యోతి ఓలే. ఎంతటి మహదేవుడవో కైలాసమందు నీవు, ఎంతటి మహదేవుడవో కైలాసమందు నీవు, కలకాలం నిలిసిపోయే ఈశ్వరుడవు నీవు, కలకాలం నిలిసిపోయే ఈశ్వరుడవు నీవు, పరమేశ్వరుడవు నీవు. నిన్ను మరువలేములే హరహర మహదేవ, నిన్ను మరువలేములే హరహర మహదేవ. మదిలోనే తలసుకొందు నిన్నేలే ఈశ్వర, నిన్నేలే ఈశ్వర. కైలాసమందు పార్వతి పరమేశ్వరుడవు, కైలాసపురమందు పార్వతి పరమేశ్వరుడవు, ఇలా వెలసినావు స్వామిని భక్తులను ప్రోవ, ఇలా వెలసినావు స్వామిని భక్తులను ప్రోవ, నీ భక్తులను ప్రోవ. ఏనాటిదో నీ చరితం మరువరాని సచ్చరితం, ఏనాటిదో నీ చరితం మరువరాని సచ్చరితం, ఎన్ని యుగాలైనా మము మరువబోకు దేవా, ఎన్ని యుగాలైనా మము మరువబోకు దేవా, మము మరువబోకు దేవా. నిన్ను మరువలేములే, నిన్ను మరువలేములే హర హర మహదేవ, మదిలోనే తలుసుకొందు నిన్నేలే ఈశ్వర, నిన్నేలే ఈశ్వర.
తరింతుము నీ సల్లని శరణముల సేవలోన. పూలమాల ఓలే కర్పూర జ్యోతి ఓలే కర్పూర జ్యోతి ఓలే. ఎంతటి మహాదేవుడవో కైలాసమందు నీవు, ఎంతటి మహాదేవుడవో కైలాసమందు నీవు, కలకాలం నిలిసిపోయే ఈశ్వరుడవు నీవు, కలకాలం నిలిసిపోయే ఈశ్వరుడవు నీవు, పరమేశ్వరుడవు నీవు. నిన్ను మరువలేములే నిన్ను మరువలేములే హర హర మహదేవ. మదిలోనే తలుసుకొందు నిన్నేలే ఈశ్వర నిన్నేలే ఈశ్వరా.